మేము జలవిహార్కి వచ్చినాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లోపలికి పోతున్నాం, చూద్దాం. Bye friends. చూపించడా? ఓకే, చెకప్ చేసాడా డైలీ? మేమైతే లోపలికి వచ్చినాం. చూడండి, అందరైతే బ్యాండ్స్ వేసి వేసుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, కంకణం అయితే కట్టిర్రు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంట్రన్స్లో. ఓకే ఫ్రెండ్స్, పోతున్నాం, కిందికి పోదాం, చూద్దాం. ఏమొచ్చ పెడతారు ఇద్దరు కలిసి? ఏమొచ్చ పెడతారే?
మీదే వీడియో అంత సక్సెస్ కావాలి, ఇంకేం పిచ్చి.
అంతేనా? హాయ్ ఫ్రెండ్స్, చూసారుగా వాటర్. ఇంకా చూద్దాం, ఇంకా లోపలికి వెళ్దాం. మళ్ళీ క్లోజ్ చేస్తారు, మనం వేస్ట్ అవుతాం. హాయ్ ఫ్రెండ్స్, మేము వచ్చడే లేట్ అయింది, అందుకే తొందరగా వస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మేమైతే ఎప్పుడే వస్తున్నాం, మా వాళ్ళు వస్తారు, ఇంకా బయట ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, మీరు చూడండి ఇక్కడ స్నానం చేస్తారు.
అన్న, మనం డ్రెస్ చేంజ్ చేసుకోవాలి.
అదే అడుగుదాం, ఇక్కడ డ్రెస్ చేంజ్ ఎట్లా చేసుకుంటూ ఏంది ఎక్కడ అవి అడుగుదాం.
డ్రెస్ డ్రెస్ కాలేనా?
ఇక్కడ ఇక్కడ అబ్బాయి ఉన్నాడు కదా. ఓకే ఫ్రెండ్స్, చూడండి అందరు స్నానాలు చేస్తారు వాటర్లో.
కపడే కాలేనా భాయ్?
ఏ చిన్న, ఈ డ్రెస్ ఓకేనా?
వాడనట మళ్ళీ.
ఏం చేసిరు మరి మామూలుగా పాయింట్ మీద? ఎవరా
ఏ వద్దన్న, ఖరాబ్ అయితే ఈ వీటితో ఈ క్లోరిన్ వాటర్ కాబట్టి కలర్ పోతుంది బట్టలు.
పాయింట్ తీద్దాంరా. ఓకే తీద్దాం. ఇప్పుడు నా పాయింట్ తీస్తే నా షార్ట్ ఏం లోపల.
నాకు కూడా షార్ట్ ఉన్నాయి అట్లా.
ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇక్కడ మాత్రం టీ షర్టును షార్ట్ ఇస్తాడ ఫ్రెండ్స్.
షార్ట్ అంటే ఆ షార్ట్ కాదని,
షార్ట్ అంటే నెక్కర్ ఫ్రెండ్స్, మళ్ళీ వేరే రకంగా అనుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, చూడండి
the short is this short, not that.
అక్కడ ఆడుతారు చూడండి. ఒక్కొక్కరం మేము మళ్ళీ ఆడతాం. ఇప్పుడైతే వస్తాం, ఎంట్రన్స్ వచ్చినాం. Okay friends, bye.